హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. 2024 సంవత్సరం సింహరాశి వారి యొక్క పరిస్థితులు మనం తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి 2024 ఉగాది నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఆదాయం 2, ఖర్చు 14, గౌరవం 2, అవమానం 2. ఇక 2024 సంవత్సరంలో మొత్తం మీద సింహరాశి వారికి గౌరవ అవమానాలు సమానంగా ఉన్నప్పటికీ ఖర్చు 14, ఆదాయం 2, ఖర్చు స్థానం అత్యధికంగా కనిపిస్తూ ఉండేటువంటి సంవత్సరం చెప్పుకోవచ్చు. మరి ఈ సంవత్సరం కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం, సింహరాశి వారికి అష్టమ రాహు సంచారం, భాగ్యస్థిత బృహస్పతి సంచారం, ధనస్థానంలో కేతు సంచారం. ఇక ముఖ్యంగా సింహరాశి వారి ఈ సంవత్సరం కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగిన సూచన. అయినప్పటికీ శుభగ్రహాల ప్రభావం తక్కువగా ఉన్న సింహరాశి వారికి సప్తమ శనేశ్వరుడు యొక్క సంచారం వల్ల కుటుంబ పరమైనటువంటి విషయాల్లో కాస్త ఒత్తిడి వారు, వివాహాది ప్రయత్నాల్లో కొంత ఆలస్యం, మానసికమైనటువంటి ఆలోచన, కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ పాటించాలి. ఇక భాగ్యస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల గురువు ఐదవ దృష్టితో సింహరాశిని చూడటం అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఇక ఇంట కలిసి రచ్చగలవాలనేటువంటి శాస్త్రం ఉన్నప్పటికీ కూడా ఈ సింహరాశి వారికి బయట అత్యధికమైన శుభప్రదమైన ఫలితాలు గోచరిస్తాయి. ఇక వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. గృహంలో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ కూడా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. గౌరవ సంబంధితమైనటువంటి కార్యాచరణకి ముందుకు తీసుకెళ్లే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం 2024 శ్రమ అత్యధికంగా ఉంటుంది, ఫలితాలు కాస్త తక్కువగా ఉంటాయి. అష్టమరాహు ప్రభావం వల్ల అనవసరమైనటువంటి మాటలు, అపనిందలు, అపవాద అవమానాలు కలగకుండా సిద్ధపడించండి. మిత్రులు, మధ్యవర్తుల విషయాల్లో అనవసరంగా అవసరం లేకపోయినప్పటికీ సలహాలు చెప్పడం వల్ల, అవసరం లేకపోయినప్పటికీ ఆర్థిక సలహాలు సహాయాలు చేయడం వల్ల ఫైనాన్షియల్ ఫెడప్ అవటం, ఆర్థిక లావాదేవీల విషయాల్లో చిక్కులు పడటం కానీ, మధ్యవర్తులు, కోర్టు వ్యవహారాలు, కుటుంబపరమైనటువంటి చిక్కుల్లో పడకుండా సిద్ధపాటించడం చెప్పదగిన సూచన. ఇక సప్తమ శనేశ్వరుడి సంచారం వల్ల జీవిత భాగస్వామి రీత్యా ప్రేమ వ్యవహారాల్లో ఆ సమస్య తెగదు ముడిపడుతూ అన్నట్టుగా మధ్యలో ఆగిపోవడం, కుటుంబపరమైన అనిశ్చిత వాతావరణం, పెద్దలు కుదిర్చిన వివాహాల్లో కుటుంబ సంబంధితమైన ఒప్పందాల్లో లావాదేవీలు రావడం కానీ మానసిక అనిశ్చిత అధైర్యం పెరిగేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కలత్ర సంబంధితంగా అంటే భార్యా సంబంధితమైన అనారోగ్యాలు పెరగకుండా సిద్ధపడించండి. సప్తమ శనేశ్వరుడు, ద్వితీయ కేతువు, అష్టమ రాహు, భాగ్యస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా గురుబలం అనేటువంటి చక్కటి భాగ్యస్థిత గురువు యొక్క సంచారం వల్ల జీవితంలో అనుకున్న కార్యాచరణ సమస్యలను అధిగమించి విజయాలు సాధించుకోగలుగుతారు. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారికి ఎక్కడ లోపాలు జరగకుండా, ఎక్కడైతే నష్టం కలుగుతుందో, ఎక్కడైతే రుణాలు చేయవలసిన పరిస్థితులు ఉన్నాయో వాటిని తగ్గించుకుని జీవితంలో ఈ సంవత్సరం చాలా వరకు ఒక ప్రణాళికతో, ఒక పటిష్టమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్ళడం అత్యంత శుభప్రదమైన సంవత్సరంగా సింహరాశి వారికి చెప్పుకోవచ్చు.
ఇక రాజకీయ, సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగానే ఉంది. మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. అనవసర వ్యవహారాలను తగ్గించుకోండి. జీవితంలో శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు కలిగే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. స్త్రీలకు ముఖ్యంగా కొంత అనారోగ్య సంబంధితమైన సూచనలు పెరుగుతున్నాయి. ఇక రుణ సంబంధితమైనటువంటి ఒత్తిళ్లు పెరుగుతాయి. ఫైనాన్షియల్ విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించండి. రుణాలు ఒత్తిడి పెంచేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. గృహ మార్పులు, గృహ సంబంధితమైన లోన్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ లిటిగేషన్ కానీ, లిటిగేషన్ వ్యవహారాల వల్ల కానీ, ముందు అనుకున్న దానికన్నా జరిగేదానికి కొంత వ్యతిరేక ఫలితాలు రావడం కానీ, మధ్యవర్తుల విషయాల్లో మాట పట్టింపులు కలగడానికి కానీ ఎక్కువ అవకాశాలు గోచరిస్తున్నాయి సింహరాశి వారికి. అయితే ప్రయాణాలు, వస్తు వాహన క్రయ విక్రయాలు, నూతన వాహనాలు క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారికి తగిన శ్రద్ధ పాటించండి. అనవసర వ్యవహారాలు, దూర ప్రయాణాలు, మరి ఒక ప్లానింగ్ లేకుండా ఆకస్మికమైనటువంటి నిర్ణయాల వల్ల నష్టాలు పెరిగేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారికి భాగ్యస్థిత గురువు యొక్క సంచారం వల్ల గురుబలంతో 100 నష్టాల్ని తప్పించి మీకు మేలు చేసేటువంటి బృహస్పతిని ప్రతి గురువారం కూడా చక్కగా మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. శివాలయ దర్శనం, ఆవునే దీపాన్ని పెట్టండి. ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. మృత్యుంజయ స్తోత్రాలు చదువుకోండి. ఈ సంవత్సరం అత్యంత శుభప్రదమైన ఫలితాలు గోచరించడం కోసం ఈ సంవత్సరం మొదటి 6 మాసాలు కాస్త ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ రెండో 6 మాసాలు మధ్యమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి సింహరాశి వారికి. ఇక సింహరాశి వారికి భాగ్యస్థిత గురువు యొక్క సంచారం వల్ల ఏ విషయంలోనైనా ఒక మంచి చెడ్డ ఆలోచించి ఒక చక్కటి ప్రణాళికతో ఒక ముందుకు తీసుకెళ్లి జీవితంలో విజయాలు సాధించుకుంటారు. కాబట్టి ఇక విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. జ్ఞాపక శక్తి విషయంలో కాస్త తగిన శ్రద్ధ పాటించండి. తెల్లవారుజాము లేచి చదువుకోవడం, విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయత్నాలు, విదేశీ పెట్టుబడుల విషయాల్లో తగిన శ్రద్ధ పాటించి ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఇక అన్నదమ్ములు, సోదర సోదరీమణుల వ్యవహారాలు, ఆస్తి వ్యవహారాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా తగిన శ్రద్ధ పాటించండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నట్టుగానే సింహరాశి వారు ప్రతి వ్యవహారంలో కొంత ఆలస్యంగా తగిన నిర్ణయాలు ఆలోచించి తీసుకోవడం వల్ల చక్కటి విజయాలు సాధించుకుంటారు. తొందరపాటు వల్ల నష్టాలు కొని తెచ్చుకోకుండా శ్రద్ధ పాటించిన రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక సింహరాశి వారికి ఈ సంవత్సరంలో దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని చదువుకోండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గా యై నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవటం, ప్రయాణ విషయాల్లో జాగ్రత్తలు పాటించడం, ఆర్థిక విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. పెట్టుబడులు, real estate, construction, exporting, importing లాంటి వ్యాపారాల వారికి తగిన శ్రద్ధ పాటించడం ఈ సంవత్సరం చెప్పదగ్గ సూచన.